భక్తులుండు చోటుకే పరుగునొస్తాడు.
భక్తులున్న చోటుకే పరుగునొస్తాడు.
మన మనసులన్నీ మూట కట్టి ఎత్తుకెళ్తాడు.
మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
భక్తులుండు చోటుకే పరుగునొస్తాడు.
భక్తులున్న చోటుకే పరుగునొస్తాడు.
మన మనసులన్నీ మూట కట్టి ఎత్తుకెళ్తాడు.
మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు. గోవిందుడొచ్చాడు,
గోపాలుడొచ్చాడు.
పరమపదావాసుడని నమ్మినామయ్యా.
పరమపదవాసుడని నమ్మినామయ్యా.
నీ చిలిపి చిలిపి చేష్టలతో మురిసినామయ్యా.
చిలిపి చిలిపి చేష్టలతో మురిసినామయ్యా.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
ఉట్టి మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే.
ఉట్టి మీద పాల పెరుగు ఎత్తుకెళ్ళాడే.
ఉట్టి మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే.
ఉట్టి మీద పాల పెరుగు ఎత్తుకెళ్ళాడే.
పట్టబోతే చిటికెలోన జారుకున్నావే.
పట్టబోతే చిటికెలోన జారుకున్నాడే.
నిన్ను పట్టబోతే చిటికెలోన జారుకున్నావే.
పట్టబోయి చిటికలోన జారుకున్నాడే.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
గొల్లలతో కలిసి నీవు వనముకెళ్ళావే.
గొల్లలతో కలిసి
గొల్లలతో కలిసి నీవు వనముకెళ్ళావే.
గొల్లలతో కలిసి నీవు వనముకెళ్ళావే.
భామలతో కలిసి నీవు నాట్యమాడావే.
భామలతో కలిసి నీవు నాట్యమాడావే.
గొల్ల భామలతో కలిసి నీవు నాట్యమాడావే.
గొల్ల భామలతో కలిసి నీవు నాట్యమాడావే.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
మనసులోనే నిలిచిపోతాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
ఒక్కసారి ఉత్సాహంగా రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి చెప్పండి. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు. మన మనసులోనే నిలిచిపోతాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
భక్తులుండు చోటుకే పరుగునొస్తాడు.
చోటుకే పరుగునొస్తాడు.
మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు. మన మనసులన్నీ మూట కట్టి ఎత్తుకెళ్తాడు.
మనసులన్నీ మూట కట్టి ఎత్తుకెళ్తాడు.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
మన మనసులోనే నిలిచిపోతాడు.
बोल राजा रामचंद्र महाराज की, पवन सुत हनुमान महाराज की, भक्त वृंद की, सनातन वैदिक धर्म की जय श्रीमన్నారాయణ.
కలియుగే ప్రథమ పాదే
ప్రథమ పాదే
జంబూద్వీపే
జంబూద్వీపే
భరతవర్షే
భరతవర్షే
భరతఖండే
భరతఖండే
మేరోః
మేరోః
దక్షిణ దిగ్భాగే
దక్షిణ దిగ్భాగే
శ్రీరంగస్య
శ్రీరంగస్య
ఉత్తర దిక్ప్రదేశే
ఉత్తర దిక్ప్రదేశే
గంగా గోదావర్యోః
గంగా గోదావర్యోః
మధ్యప్రదేశే
మధ్యప్రదేశే
గోదావరి నదీ తీరే
గోదావరి నదీ తీరే
భద్రాచల క్షేత్ర సమీపే
భద్రాచల క్షేత్ర సమీపే
అస్మిన్ గుండాల గ్రామే
అస్మిన్ గుండాల గ్రామే
అష్టలక్ష్మీ
అష్టలక్ష్మీ
ఆశ్రమే
ఆశ్రమే
సమస్త దేవతా
సమస్త దేవత
భగవద్ శుభతిథౌ భగవత్ రూపేణ
శుభతిథౌ కైంకర్య రూపేణ
అష్టలక్ష్మీ సమేత
అష్టలక్ష్మీ సమేత
శ్రీలక్ష్మీనారాయణ
శ్రీలక్ష్మీనారాయణ
స్వామినః
స్వామినః
కైంకర్య రూపం
కైంకర్య రూపం
అష్టలక్ష్మీ యాగకర్మణి
అష్టలక్ష్మీ యాగకర్మణి.
సుమంగళి పూజా
సుమంగళి పూజాం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటూ మీ సేవలో మేమంతా ముందుకి సాగేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు తల్లి. చేసిన పూజలో ఎన్నో దోషాలున్నాయి, వాటినన్నింటినీ క్షమించి అందరినీ ఈ యజ్ఞ ఫలితం అందరికీ దక్కేటట్టుగా, అందరూ కుటుంబాలు సంతోషంగా ఉండేటట్టుగా అనుగ్రహించు తల్లి. జై శ్రీమన్నారాయణ. పెట్టినమా? రైట్.
V24veladinews channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.